ఈ నెల ఏడవ తేదీన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి వేడుకల్లో ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో శోభాయాత్రను ఘనంగా నిర్వహిస్తామని జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ తెలిపారు. వరంగల్ బీట్ బజార్లో చేపట్టిన మజ్జిగ పంపిణీ కార్యక్రమం నేటితో ముప్పై ఐదవ రోజుకు చేరుకుంది. ఈ రోజు పాఠశాలలకు వేడి నుంచి ఉపశమనం పొందేందుకు పెరుగన్నం పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో మద్య పంపిణీలో భాగంగా ఈరోజు కార్యక్రమం కూడా తోట సంపత్ గారు దంపతుల దాతలుగా ఈరోజు పెట్టడం అనేది జరిగింది. ఏదేమైనా ఈ వేసవి కాలం వెళ్ళేంత వరకు కూడా ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం, దాంతోపాటు పెరుగన్నం, పులిహోర, అరటి పండ్లు, అనేక సేవా కార్యక్రమాలు కూడా మహాసభ ఆధ్వర్యంలో అన్ని విభాగాల ఆధ్వర్యంలో ఇక్కడ చేపట్టడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఈరోజు ఆర్యవైశ్య కులదైవమైన వాసవి మాత జయంతి రేపు ఏడవ తారీఖు రోజు వరంగల్లో అంగరంగ వైభవంగా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. దీనికి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి పోచమ్మ గుడి దగ్గర నుంచి head post office, head post office నుంచి వరంగల్ చౌరస్తా, D S temple, Pinwar street, police station, అదేవిధంగా వాసవి మాత టెంపుల్ వరకు కూడా ఈ శోభాయాత్ర పెద్ద ఎత్తున దాండియా, డప్పులు, కోలాటాలు, అనేక నృత్యాలతో ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలతో ఇది శోభాయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ శోభాయాత్రకి ఆ రోజు సాయంకాలం అందరూ తమ తమ వ్యాపార వాణిజ్య సంస్థలు బంద్ చేసి ఈరోజు కుటుంబ సమేతంగా ఇక్కడ శోభాయాత్ర పాల్గొనాలని, దాంతోపాటు మంగళహారతులతో పాటు పసుపు, కుంకుమ, గాజులు కూడా తీసుకొని రావాలని చెప్పని ఈసారి స్పెషల్గా ఏకాదశి దశమి రెండు కలిసి వచ్చిన సందర్భంగా కార్యక్రమాన్ని చేయడం అనేది జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆర్యవైశ్యులు మొత్తం కూడా కుటుంబ సమేతంగా కులదైవమైన వాసవి మాత జయ శోభాయాత్ర.